ఈరోజు జనవరి ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ప్రజలందరూ మనం రాముని యొక్క పరిపాలన కావాలి, రామరాజ్యం మనకి కావాలి అని చెప్పని అందరూ కూడా రామ జన్మభూమి అయిన అయోధ్య రామ ప్రతిష్ఠ జరుగుతున్న ఈ శుభవేళ అందరము ప్రతి ఇల్లు కూడా శ్రీరామనవమి రోజున తలంబ్రాలు పోసుకుని స్వామిని ఎలా పూజలు చేసుకుంటామో ఈ ఈరోజు భారతదేశం మొత్తము వాడవాడల మొత్తము ఎంతో అద్భుతంగా ఆనందంగా ఈ పండగని జరుపుకుంటున్నారు. ఇది ఒక పండగలాగా ఉన్నది కానీ మామూలు రోజుల్లాగా ఇది అనిపించటం లేదు నాకైతే. ఇలాంటి రోజుల్లో మనము కూడా ఉన్నాము అన్నందుకు చాలా చాలా ఎంతో ఆనందంగా అద్భుతంగా రంగవల్లులు తీర్చిదిద్దుకొని అందరూ ఇంట్లో రాముల వారికి పట్టాభిషేకం యొక్క ఫోటోకి ఎంతో చక్కగా అలంకరించుకొని అంగరంగ వైభవంగా ప్రతి ఇంట్లో ప్రతి చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ ఆహ్వానిస్తున్నారు రామయ్యని, తమ బాల రామయ్యని ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానిస్తున్నారు. దీనిలో ఎంతోమంది కృషి చేసిన పెద్దలందరికీ కూడా మనం అందరము శిరస్సు వంచి నమస్కరించాలి. ఎంతోమంది దీనిలో ఇళ్లల్లో ఉండి ఆ రామయ్య విగ్రహ ప్రతిష్ఠ జరగాలని చెప్పని రామకోటి రాస్తూ ఉన్న వాళ్ళు బోలెడు మంది, రామనామ జపం చేస్తున్న వాళ్ళు ఇంకొంతమంది, రాముడి యొక్క రామాయణాన్ని ప్రవచనములుగా ప్రతిరోజు పారాయణ చేసేవాళ్ళు ఇంకొంతమంది. ఇలా ఎంతోమంది కోరిక ఈరోజు మనం తీర్చుకున్నాము అంటే చాలా గర్వంగా, హాయిగా, ఆనందంగా ఉండే సుదినము అని మనం ఉన్న ఈ రోజుల్లో జరగటం అనేది మన అదృష్టంగా మనం భావించాలి. ఇక మనం ఏ కార్యక్రమం చేస్తూ ఉన్నా మొదట రాస్తాం శ్రీరామా. ఈ శ్రీరామ అనే నామము ఎలా వచ్చింది? నారాయణ మంత్రములోని రాబీజము, శివ పంచాక్షరి మంత్రములోని మా జీవము, ఈ రెండు కలిపి శ్రీరామ రామ రామ అనే నామాన్ని మనకి వచ్చింది. చూడండి, నారాయణ అనే నామంలో రా అనే అక్షరం తీసేస్తే ఏం పలుకుతాం? దాంట్లో ఏమీ ఉండదు. నమశివాయలో మా తీసేస్తే దానిలో జీవమే లేదు.
ఆ జీవము ఈగా ఉన్న ఈ రామ అనే నామము ఎంతో గొప్పది. అంటే శివ శక్తి సమ్మేళనం. రాముడు లోకాభిరాముడు. చిన్నతనం నుంచే ఎన్నో విద్యలను ప్రదర్శించి మనకి విశ్వామిత్రుడి ఎంత తాను ఆ యజ్ఞాన్ని కాపాడటానికి వెళ్ళిన రాముడు. ఇక మనం సుమతి శతక పద్యాలను తీసుకుందాం. దాంట్లో ఆ సుమతి శతక కర్త మొదటి శ్లోకం చూద్దామా? శ్రీరాముని దయచేతను నారూఢిగా సకల జనులు నౌరాయణగా ధారాళమైన నీతులు నోరూరుగా జవులు పుట్ట నుడివెద సుమతి. చూడండి ఎంత అద్భుతమో. ఆయన రాసిన మొదటి అక్షరం కూడా, మనం ఏదైనా రాసేటప్పుడు శ్రీరామ అని రాస్తాం ఏదైనా మొదలు పెట్టాలంటే. కానీ కవీశ్వరుడు చూడండి, శ్రీరామ అంటూ మొదటి నామాన్ని మొదటి శ్లోకంలోనే ఆ నామంతోటే తాను ఆ సుమతి శతక పద్యాలను వర్ణించాడు. శ్రీరాముని దయ వల్ల, ఆ రాముని దయ వల్ల, శ్రీరాముని దయ చేతను నా రూఢిగా, నేను రూఢిగా చక్కగా రాస్తున్నాను. సకల జనులు నౌరాయణగా, నోరార పలికే విధంగా నేను ఈ పద్యాలను రాస్తున్నాను. చెవులకు ఇంపుగా, నోట్లో నుంచి వచ్చే మాటలు కూడా చక్కగా ఉండాలి అంటూ సుమతి శతక కర్త మనకి ఈ పద్యాలను అందించారు. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.